పోలింగ్ తర్వాత చెలరేగిన గొడవలతో దేశవ్యాప్తంగా చర్చల్లోకి వచ్చింది పల్నాడు. ఈ ప్రాంతంలో టీడీపీ నుంచి హేమా హేమీల్ లాంటి నాయకులు ఉన్నారు. అలాంటి పల్నాడు జిల్లాకు చంద్రబాబు కేబినెట్లో ఎందుకు చోటు దక్కలేదు? కావాలని ఇక్కడ నాయకుల్ని పక్కన పెట్టారా, లేక కేబినెట్ కూర్పు ఫ్రేమ్లో ఈ ప్రాంత లీడర్స్ పట్టలేదా?
గుంటూరు జిల్లా, ఈ ఉమ్మడి జిల్లా పేరు చెప్పగానే ఠక్కును గుర్తొస్తుంది పల్నాటి ప్రాంతం. ఇక్కడ పౌరుషాలు, పగలు, రాజకీయ వైషమ్యాలు ఎలా ఉంటాయో చరిత్ర చెబుతుంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లోనూ చూశాం. పోలింగ్ తర్వాత హింసాత్మక ఘటనలతో అట్టుడికింది పల్నాడు. అంతకుముందు ఏడాదిన్నర నుంచి రాజకీయ గొడవలు సెగలు రేపాయి. జిల్లాల విభజన తర్వాత పల్నాడు ప్రత్యేక జిల్లాగా తెరపైకి వచ్చింది. ఈ జిల్లాలో వినుకొండ, నరసరావుపేట, చిలకలూరిపేట, పెదకూరపాడు, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. వేటికవే రాజకీయ ప్రాధాన్యం కలిగిన సెగ్మెంట్లు, ఉద్దండులైన రాజకీయ నాయకులు ఉన్న ప్రాంతాలు. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో పల్నాడుకు తప్పకుండా కేబినెట్లో చోటు దక్కుతుందని భావించారు టీడీపీ నాయకులు. కానీ ఒక్కరికీ పిలుపులేదు. మంత్రివర్గ కూర్పు చూశాక ఇక్కడి నేతలకు, సీనియర్ ఎమ్మెల్యేలకు ముఖాల్లో నెత్తురు చుక్కలేదు. తమకు ఎలాంటి అసంతృప్తి లేదని పైకి ఎమ్మెల్యేలు చెబుతున్నప్పటికీ నాలుగు గోడల మధ్య జరుగుతున్న టాక్స్ బయటకు రానివ్వడం లేదట. పల్నాడులో టీడీపీ నుంచి గెలిచిన వారిలో వినుకొండలో GV Anjaneyulu, చిలకలూరిపేటలో Prathipati Pulla Rao, సత్తెనపల్లిలో Kanna Lakshminarayana, గురజాలలో Yarapathineni Srinivasa Rao, మాచర్లలో జూలకంటి బ్రహ్మానందరెడ్డి, నరసరావుపేటలో చదలవాడ అరవిందబాబు, పెదకూరపాడులో భాష్యం ప్రవీణ్ ఉన్నారు. వీరిలో ప్రత్తిపాటి, కన్నా, యరపతినేని, జూలకంటి కేబినెట్ బెర్తులు ఆశించారు. ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి తాజా మంత్రివర్గంలో మంగళగిరి నుంచి నారా లోకేష్, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, రేపల్లె నుంచి అనగాని సత్యప్రసాద్ ఉన్నారు. ఉమ్మడి జిల్లాను లెక్కలోకి తీసుకుంటే ముగ్గురికి చోటు దక్కింది. కానీ అందులో పల్నాడు లేకపోవడమే చర్చ. గత వైసీపీ ప్రభుత్వంలోనూ రెండున్నరేళ్ల పాటు పల్నాడుకు కేబినెట్లో చోటు దక్కలేదు. తర్వాత అంబటి రాంబాబు, విడదల రజని మంత్రులయ్యారు. ఇప్పుడు చంద్రబాబు కూడా అదే ఫార్ములాను ఎంచుకుంటారా? ఒకవేళ భవిష్యత్తులో మంత్రివర్గ ప్రక్షాళన చేపట్టాలి అని అనుకుంటే అప్పుడైనా పల్నాడు నేతలకు చోటు కల్పిస్తారేమోనని సమాధానపరుచుకుంటున్నారట ఇక్కడి నేతలు. పల్నాడుకు చెందిన కాసు బ్రహ్మానందరెడ్డి, భవనం వెంకట్రాం వంటి దిగ్గజ నాయకులు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. ఇదే ప్రాంతానికి చెందిన కోడెల శివప్రసాద్ మంత్రిగా, స్పీకర్గా ఉన్నారు. కోడెలకు పోటీగా కాసు కృష్ణారెడ్డి రాజకీయాలు చేసేవారు. కేబినెట్లోనూ కొనసాగారు. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కాసు కృష్ణారెడ్డి మంత్రి. రెండు వేల పద్నాలుగులో వచ్చిన టీడీపీ సర్కార్లో కోడెల స్పీకర్గా ఉంటే ప్రత్తిపాటి మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎంగా బాధ్యతలు చేపట్టినా తనకు సన్నిహితంగా ఉండే పిన్నెల్లికి కూడా ఛాన్స్ ఇవ్వలేదు. మొన్నటి ఎన్నికల్లో పల్నాడు జిల్లాలోని ఏడు అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఓడిపోయారు. టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. అయినప్పటికీ చంద్రబాబు పల్నాడు నేతలను పక్కన పెట్టడానికి రకరకాల కారణాలను విశ్లేషిస్తున్నారు. Prathipati Pulla Rao, Yarapathineni Srinivasa Rao లపై ఆసక్తి కనబరిచినా గత ఐదేళ్లుగా జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకుని పక్కన పెట్టారని టీడీపీ వర్గాల టాక్. ఇక కన్నా దగ్గరికి వచ్చేసరికి ఆయన కొత్తగా టీడీపీలోకి వచ్చారు. ఇలా అనేక సమీకరణాలను దృష్టిలో పెట్టుకుని పల్నాడుకు చోటు ఇవ్వలేదని అనుకుంటున్నారు. ఒక్క పల్నాడే కాదు, ఏపీ వ్యాప్తంగా చూస్తే అన్ని ప్రాంతాల్లోనూ ఎన్నికల్లో గెలిచిన సీనియర్లను చంద్రబాబు పక్కన పెట్టారు. మాజీ మంత్రులు మరోసారి కేబినెట్లోకి రావాలని చూసినా వారిని కాదని యువతకు ప్రాధాన్యమిచ్చారు. ఇప్పుడు మంత్రులైన వారిలో కొందరు సీనియర్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎప్పుడూ ఇచ్చిన వారికే కాకుండా కొత్త వారికి ఛాన్స్ ఇస్తే సరికొత్త నాయకత్వం తయారవుతుందని, అది పార్టీలోనూ కొత్త జోష్ తీసుకొస్తుందని లెక్క వేసినట్టు భావిస్తున్నారు. పైగా ఇకపై మారిన చంద్రబాబును చూస్తారని చెప్పకనే చెప్పారు. ఆ మారిన చంద్రబాబు ఎలా ఉంటారో చేతల ద్వారా చేసి చూపించారు టీడీపీ అధినేత. మరి ఈ మార్పు పల్నాడుకు కూడా వర్తించిందా అనేది ఒక సందేహం.